Gitamadhurimalu. కామ ఏష క్రోధ ఏషః. కర్మయోగం గురించి అంతా విన్నాక అర్జునుడికి ఒక సందేహం కలిగింది. అదేమిటి? ధర్మాన్ని పాటించాలనే సదుద్దేశం ఉన్నా కూడా మనుషుల చేత చెడు పనులు చేయించే ఆ శక్తి ఏమిటి? కొంతమంది దేవుడే చేయిస్తున్నారు అనుకుంటారు, శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. కొంతమంది ఎవరో రాక్షసుడు చేయిస్తున్నాడు అనుకుంటారు, మరి కొంతమంది గ్రహాలను నిందిస్తారు. కానీ అధర్మం చేయాలని లేకపోయినా ఏ శక్తి వల్ల మనుషులు అధర్మం చేస్తున్నారు? ఎవరైనా నుదుటి మీద తుపాకీ పెట్టి ఏదైనా బలవంతం చేసినట్టుగా ఏ శక్తి అబద్ధం చెప్పు, అక్రమాలు చెయ్యి అని ప్రేరేపిస్తున్నది అని ప్రశ్నిస్తాడు అర్జునుడు. దానికి కృష్ణ పరమాత్మ శ్లోకాలు 37 నుంచి జవాబు చెప్పుకొస్తాడు. ఇప్పుడు మనం 37వ శ్లోకంలో కామ ఏష క్రోధ ఏష అని కృష్ణ పరమాత్మ కామక్రోధాల గురించి వివరించిన అద్భుతమైన శ్లోకాన్ని చూద్దాం. 3వ అధ్యాయంలో 37వ శ్లోకం. శ్రీ భగవానువాచ కామ ఏష క్రోధ ఏషః రజోగుణ సముద్భవః మహాశనో మహాపాప్మా విద్ధ్యేనమిహ వైరిణం. 37 నుంచి చివరి శ్లోకం వరకు కృష్ణ పరమాత్మ అర్జునుని ప్రశ్నకు జవాబు చెప్తున్నాడు. మిమ్మల్ని అదుపులో పెట్టే శక్తి బాహ్యంగా లేదు, మీలోనే ఉంది అంటున్నాడు కృష్ణ పరమాత్మ. ఆ శక్తి పేరు అజ్ఞానం. అజ్ఞానం కూడా రెండు స్థాయిల్లో ఉంటుంది. మొదటి స్థాయిలో ధర్మ అధర్మ అజ్ఞానం ఉంటే, పై స్థాయిలో ఆత్మ అనాత్మల అజ్ఞానం ఉంటుంది. అంటే ధర్మాధర్మ ఆత్మానాత్మ అజ్ఞానమే మనని అదుపులో పెడుతున్న రాక్షసుడు. రాక్షసుడు పదం వాడాలి అంటే అజ్ఞానమే రాక్షసుడు, వేరే ఏ శక్తి లేదు. కాకపోతే కృష్ణ పరమాత్మ అజ్ఞానం పదం వాడడు, ఎందుకంటే మనకు అజ్ఞానం అర్థం కాదు. అజ్ఞానం రెండు శక్తులుగా విడివడి మనను ఆడిస్తున్నది. ఒకటి కామం, ఇంకొకటి క్రోధం. అందువల్ల రాబోయే శ్లోకాల్లో కృష్ణ పరమాత్మ కామక్రోధాలను వివరించబోతున్నాడు. ఈ శ్లోకంలో కామక్రోధ స్వరూపం చెప్తున్నాడు. శ్రీ భగవాన్ ఉవాచ అంటే కృష్ణ పరమాత్మ చెప్తున్నాడు, ధర్మాన్ని పాటించనివ్వకుండా చేసే శత్రువేమిటి? కామ ఏష క్రోధ ఏష. కామం అంటే కోరిక, క్రోధం అంటే కోపం, ఏష అంటే ఇది. దగ్గరగా ప్రతి ఒక్కరూ అనుభవించేవి ఇవి. కోరిక అంటే ఏమిటో బాహ్యంగా చెప్పనవసరం లేదు. అలాగే కోపం కూడా, ముక్కు మీదే కోపం అవుతుంది కొంతమందికి. అవకాశం చూసి చెంగున ఒక గెంతు గెంతుతుంది. అందువల్ల ఏష అనే సర్వనామం వాడాడు కృష్ణ పరమాత్మ. అవి ఎలా పుడతాయి? రజోగుణ సముద్భవ.
రజోగుణం నుంచి పుడతాయి. ప్రతి ఒక్కరిలో మూడు గుణాలు ఉంటాయని చూసాం. అవి సత్వ, రజస్, తమో గుణాలు. వీటిని ధార్మిక జీవనానికి అడ్డుపడే శక్తులుగా ఎందుకు అభివర్ణిస్తున్నాడు? కారణం ఇది. మహాసనహ, కామం స్వరూపం మహాసనం. అక్షరాలా చూస్తే మహాసనం అంటే అతిగా తినేవాడు. బకాసురుడిలాగా తింటున్నామంటారు. కోరికలు కూడా అంతే, వాటికి అంతూ పొంతూ ఉండవు. ఎన్ని కోరికలు తీర్చుకున్నా కొత్త కోరికలు పుడుతూనే ఉంటాయి. చేతిలో డబ్బులు లేనప్పుడు 100 ఉంటే చాలనుకుంటాం. కానీ 100 చేతిలో పడగానే లక్షలు కావాలనుకుంటాం. లక్షలు వస్తే చక్రవర్తి, చక్రవర్తి అయితే ఇంద్ర పదవి, ఇంద్ర పదవి వస్తే బ్రహ్మ పదవి, ఇలా ఆశలు ఊరుతూనే ఉంటాయి. ఎందుకు ఇలా కోరికలు అనంతంగా సాగుతున్నాయని ఆలోచిస్తే ఇవన్నీ ఒక ప్రాథమిక కోరిక మీద ఆధారపడి ఉంటాయి. ఏమిటది? అపూర్ణత్వం. నాకేదో తక్కువైంది. ఇల్లు, భార్య, పిల్లలు, ఉద్యోగం, డబ్బు, ఇలా ఏ కోరిక కోరుకున్నా అవన్నీ పై పై కోరికలే. వాటి వెనక ఒక ప్రాథమిక కోరిక బలంగా ఉంది, నేను పూర్ణుణ్ణి అవ్వాలి. అందువల్ల ఏ కోరిక తీరినా పూర్ణత్వం వచ్చినట్టు అనిపించదు. అశాశ్వతమైన వస్తువులు శాశ్వతమైన ఆనందాన్ని ఇవ్వవు అంటుంది వేదాంతం. అశాశ్వతం ప్లస్ అశాశ్వతం is equal to అశాశ్వతమే, అది శాశ్వతం అవదు. అందువల్ల మన ప్రయత్నమే అసంబద్ధంగా ఉంది. అశాశ్వతమైన నేను శాశ్వతమైన వస్తువులు పొంది శాశ్వత ఆనందాన్ని పొందాలనుకుంటున్నాను. ఆనందం గురించి అపోహ is equal to మీకు తీరిన కోరికలు డివైడెడ్ బై మీకున్న కోరికలు అంటారు స్వామి చిన్మయానంద. ఉదాహరణకి మీకు 10 కోరికలుంటే అందులో 4 తీరితే మీ ఆనందం 4/10 అవుతుంది. అలా అయితే 10వ కోరిక తీరేసరికి 10/10 అయి పూర్ణానందం అవ్వాలి కదా. కానీ అలా అవటం లేదే. ఎందుకు? 10వ కోరిక తీరేసరికి మీకు కోరికలు 1000 అయిపోతాయి. అప్పుడు ఆనందం ఎంత? 10/1000 అంటే ఆనందం దొరకదు. అందువల్ల అవస్థ పడుతూనే ఉంటారు. అందువల్ల కోరికను మహాసనం అన్నాడు కృష్ణ పరమాత్మ. ఈ కోరికల్లో ఎంతగా మునిగిపోతారంటే గీతా క్లాస్కి వెళ్ళటానికి కానీ, ప్రార్థన చేయటానికి కానీ, గుడికి వెళ్ళటానికి కానీ, మత గ్రంథాలు చదవటానికి కానీ తీరికే ఉండదు. మతపరమైన జీవితం గడిపితేనో, ఆధ్యాత్మ గ్రంథాలు చదివితేనో ప్రాథమిక సమస్య ఎక్కడుందో తెలుస్తుంది. కానీ మీ కోరికే మీ శత్రువు అవుతుంది. అది మిమ్మల్ని ప్రాపంచిక అంశాల వైపుకి లాగేస్తుంది. పైగా కఠోపనిషత్తులో ప్రాపంచిక విషయాల వైపు ఎందుకు ఆకర్షించబడుతున్నాము అంటే మన ఇంద్రియాలు బాహ్యముఖంగా ఉండటం వల్లనే అని వస్తుంది. ఇంద్రియాలు బాహ్యముఖంగా ఉండటం వల్ల మనం బాహ్య ప్రపంచాన్నే చూస్తున్నాము, అంతర్ముఖులం అవటం లేదు అని వస్తుంది అక్కడ. ఇంద్రియజన్య కోరికలు మనను బహిర్ముఖులను చేస్తున్నాయి. క్రోధం కూడా ఒక సమస్య. అది మనలో హింసా ప్రవృత్తిని కలగజేస్తుంది. హింస చేయటం పాపం. ధర్మశాస్త్రంలో ఈ విషయం వస్తుంది. హింస అంటే ఏమిటి అంటే, నీకు ఏది బాధ కలిగిస్తుందో ఆ పనిని నువ్వు ఇతరులకు చేయకు. ధర్మసూత్రాన్ని ఇంతకన్నా సూక్ష్మంగా ఎవరూ చెప్పలేరు. పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం. ఎదుటి వారికి మంచి చేస్తే అది పుణ్యం, వారిని హింసిస్తే అది పాపం. కోపం వస్తే మాట తూలుతాం, చేయి కూడా చేసుకుంటాం. మహాపాప్మ, కోపం వస్తే పాపం చేస్తాం. అది ఆధ్యాత్మిక నిచ్చెన నుంచి మనను కిందికి తోస్తుంది. కోరిక ఒక వ్యక్తిని బహిర్ముఖం చేస్తే కోపం అతన్ని ఆవేశపరుణ్ణి చేస్తుంది. ఈ రెండు గుణాలున్న వ్యక్తి ధర్మాన్ని పాటించలేడు, కర్మయోగాన్ని పాటించలేడు. అందువల్ల ఈ రెండు శత్రువులు. వైరిణం విద్ధి, ఈ రెండు అంటే ఈ కామక్రోధాలు నీ శత్రువులని తెలుసుకో. ఇదే విషయాన్ని గీతలో తరచూ చెప్తూనే ఉంటాడు కృష్ణ పరమాత్మ. ఈ శరీరాన్ని విడవక ముందే కామక్రోధాలను అదుపులో పెట్టగలగాలి. త్రివిధం నరకస్యేదం ద్వారం నాశనమాత్మనః కామక్రోధస్తథా లోభః తస్మాదేతత్రయం త్యజేత్. నరక ద్వారాలు మూడు ఉన్నాయి. అవి కామక్రోధ లోభాలు. అవి మనుషులకు శత్రువులు. అందువల్ల వాటిని వెంటనే వదిలేయాలి అని కృష్ణ పరమాత్మ 16వ అధ్యాయంలో చెప్తాడు. ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి మనం. కామక్రోధాలు రెండైతే వాటికి ద్వివచనం వాడాలి కృష్ణ పరమాత్మ. సంస్కృతంలో ఏకవచనం బహువచనమే కాక ద్వివచనం కూడా ఉంది. కానీ ఇక్కడ ఏకవచన పదాలే వాడాడు. ఏషః అన్నాడు, రజోగుణ సముద్భవ అన్నాడు, వైరిణం అన్నాడు. ఎందుకంటే కృష్ణ పరమాత్మ ఈ రెండింటినీ కలిపి ఒకటే అంశంగా చూస్తున్నాడు. నిజం కూడా అంతే. అవి రెండు భిన్న అంశాలు కావు, ఒకే నాణానికి ఉన్న రెండు వైపులు. ఎలా చెప్పగలం? రెండవ అధ్యాయంలో చూసాం. కోరిక తీరకపోతే కోపం వస్తుంది, తీరితే లాభం కలుగుతుంది. ఇక్కడ మొదటి భాగమే చూస్తున్నాం. కోరిక తీరకపోతే కోపం వస్తుంది. అందువల్ల కామానికి మారు పేరు క్రోధం. పైగా కోరిక ఎంత తీవ్రంగా ఉంటే క్రోధం అంత ఎక్కువగా వస్తుంది. వారం తర్వాత రాబోయే క్రికెట్ మ్యాచ్ చూడటానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. సెలవు పెట్టారు, చిరుతిండి ఏర్పాటు చేసుకున్నారు, ఎవరూ రాకుండా ముందే చెప్పుకున్నారు. అంతా అయింది అనుకున్న ఆ రోజు తీరిగ్గా సోఫాలో కూర్చుంటే ఆ రోజంతా పవర్ కట్ అని అప్పుడే తెలుస్తుంది. అప్పుడు ఎంత కోపం వస్తుందో మీకే తెలుసు.